మా బావకి నైట్ డ్యూటీ లేకుంటే ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్ ప్రిపేర్ చేస్తాను. అదే డ్యూటీ ఉంటే ఏం చేసినా సరే అసలు వాటిని టచ్ కూడా చేయడు, ఎందుకంటే టైం ఉండదన్నమాట, ఫాస్ట్గా వెళ్ళిపోతాడు.
అతను ఫ్రిడ్జ్
ఫ్రిడ్జ్లో చూస్తే బ్రౌన్ బ్రెడ్ ఉంది, సరేలే పిజ్జా చేసిద్దామని చెప్పి అడుగు అంటకుండా ప్లేట్లో కింద బటర్ పేపర్ వేసుకొని ఇలా బ్రెడ్స్ అయితే అరేంజ్ చేశాను.
ప్లా
నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మీరు మీ హస్బెండ్స్ తో హ్యాపీగా ఉంటున్నారు కానీ హస్బెండ్ అక్కడ మేము ఇంటి దగ్గర ఉంటే అసలు టెన్షన్ తట్టుకోలేకపోతున్నాం, ఒక్కరోజు కాల్ చేయకున్నా సరే ఒక్కోసారి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు, మళ్ళీ తను ఫోన్ చేసి మాట్లాడేంత వరకు నా మనసు ప్రశాంతంగా ఉండదు.
అక్క మా ఒరే
కూడా అక్కడ అలాగే ఉంటుందా, లేదంటే అన్నయ్య ఎప్పటికప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాడా అంటూ ఒక సిస్టర్ అడిగారు.
మీక ను
నిజంగా చెప్పాలంటే ఎక్కడున్న టెన్షన్ తప్పదు, డ్యూటీ అలాంటిది మరి ఎప్పుడు ఫోన్ చేయడానికైతే టైం కుదరదు.
వాళ్ళ
ఒక్కో రోజు డ్యూటీ ఒక్కోలా ఉంటుందన్నమాట.
ఒక్కరు
ఫస్టే మీ హస్బెండ్కి చెప్పాలి, మీరు ఎక్కడైనా డ్యూటీకి వెళ్తే నాకు ఫస్టే ఇన్ఫార్మ్ చేయండి అని చెప్పి. సో అలా అయితే మనం టెన్షన్ పడకుండా ఉంటాం కదా.
పి
రోజు ఈ టైంకి కాల్ చేసేది ఏంటి ఫోన్ రాలేదని చెప్పి ఎవరికైనా టెన్షన్ ఉంటుంది.
మీరేమంటారు?
కామెంట్ చేయండి. పిజ్జా కూడా చాలా బాగా వచ్చింది అసలు. నచ్చితే లైక్ చేయండి. Thank you.